Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్ల వారిప వారిపాలెం గ్రామంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. రేపు నుంచి పదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు మొత్తం ఆరు విభాగాలండి. పదవ తేదీ జరిగే నాలుపల్ల విభాగం పోటీలు పదవ తేదీ, పదకొండవ తేదీ ఆరుపల్ల విభాగం పోటీలు, పన్నెండవ తేదీ సబ్ జూనియర్స్ విభాగం న్యూ కేటగిరీ విభాగం, పదమూడవ తేదీ సబ్ జూనియర్స్ విభాగం, పద్నాలుగవ తేదీ జూనియర్స్ విభాగం, పదహైదవ తేదీ సీనియర్స్ విభాగం పోటీలండి. పదహారవ తేదీ పూటీలాగుడు పోటీలు, పూటీ బండి. మొత్తం ఆరు రోజులు పోటీలు నిర్వహించారండి. బాపట్ల జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామంలో శ్రీ గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో సంక్రాంతి రైతు సంబరాలు బండలాగుడు బల ప్రదర్శన పోటీలు నిర్వహించారు. మొత్తం ఆరు సైజులు ఆరు విభాగాల పోటీలు అండి. ఇక్కడ మన ఛానల్ నుంచి లైవ్ కార్యక్రమం ఉంటుంది. కోర్టు పొడవు వచ్చేసి మూడు వందల అడుగులండి. బండలు ఆడ బయట ఉన్నాయి. ప్రతి సైజు బండ చూపిస్తానండి ఫ్రెండ్స్.
ఇక్కడ కోర్టు బయట ఉన్నాయండి బండలు మొత్తం అన్నీ. జూనియర్స్ విభాగం బండ అక్కడ ఉందండి. మొత్తం ఇవి నాలుగు పళ్ళ నుంచి నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు విభాగం బండ, సబ్ జూనియర్స్ విభాగం బండ, న్యూ కేటగిరీ విభాగం బండ, సీనియర్స్ విభాగం బండలు అండి ఇవి. పదో తేదీ జరిగే, రేపు జరిగే నాలుగు పళ్ళ విభాగానికి బండ అండి ఇది. ఈ బండ వెయిట్ వచ్చేసి పది క్వింటాలు. పదకొండవ తేదీ జరిగే ఆరుపళ్ళ విభాగానికి బండ అండి ఇది. ఈ బండ వెయిట్ వచ్చేసి పన్నెండు క్వింటాలు. పదమూడవ తేదీ జరిగే సబ్ జూనియర్స్ విభాగం బండ అండి ఇది. ఈ బండ వెయిట్ వచ్చేసి పదిహేడున్నర క్వింటాలు, సబ్ జూనియర్స్ విభాగం బండ ఇది. పన్నెండు పన్నెండవ తేదీ జరిగే న్యూ కేటగిరీ విభాగం బండ అండి ఇది. ఈ బండ వెయిట్ వచ్చేసి పదహైదు క్వింటాలండి ఇది. పదహైదవ తేదీ జరిగే సీనియర్స్ విభాగం బండ అండి ఇది. ఈ బండ వెయిట్ వచ్చేసి ఇరవై నాలుగు క్వింటాలండి ఈ బండ ఇది. ఈ బండ జూనియర్స్ విభాగానికి అండి ఇది. పద్నాలుగవ తేదీ జరిగే జూనియర్స్ విభాగానికి బండ అండి ఇది. ఈ బండ వెయిట్ వచ్చేసి పదిహేడున్నర క్వింటాలు ఉంటుంది. ఈ బండ మీద జూనియర్స్ విభాగానికి ఇసుక మూట అండి.
జూనియర్స్ విభాగానికి ఈ బండ మీద ఇసుక మూట వేస్తారు.